Welcome to HR9 news. Hindupuram నియోజకవర్గంలో కల్తీ ఎన్ బ్రాండ్ మద్యంకు వ్యతిరేకంగా నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీమతి టిఎన్ దీపిక ఆధ్వర్యంలో నియోజకవర్గ కార్యాలయం నుంచి భారీ ర్యాలీగా వెళ్లి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా టిఎన్ దీపిక మాట్లాడుతూ హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ బడులు, గుడులు అని తేడా లేకుండా ప్రతి పల్లెల్లో, వార్డులో బెల్ట్ షాప్ను కూటమి ప్రభుత్వ నాయకులు నిర్వహిస్తున్నారు. మహిళలు ఇంటిలో నుంచి బయటికి రావాలంటే బిక్కుబిక్కుమనే భయంతో తిరగాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో మీ పార్టీ నాయకులు ఏకంగా కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీయే పెట్టి సప్లై చేసిన ఘటన రాష్ట్రంలో మద్యం అక్రమాలకు నిదర్శనంగా నిలుస్తుందన్నారు. దీని వెనుక ఎంత పెద్దవారున్నా అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి మధుమతి రెడ్డి, అనుబంధ విభాగాల నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 16 నెలలైంది. ఈ 16 నెలల్లో రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతా ఉంది. అది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. తర్వాత ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులకు పర్మిషన్లు, తర్వాత పర్మిట్ రూమ్లు ఈ విచ్చలవిడిగా ఇస్తున్నారు. లైసెన్స్ లేకుండానే బార్లు నడుపుతున్నారు. ఇవన్నిటికీ చేదోడుగా ఇప్పుడు కొత్తగా వెల్లడైన విషయం ఏమంటే, ఈ మధ్యనే 2 రోజుల క్రితం కల్తీ మద్యం ఫ్యాక్టరీలు కుటీర పరిశ్రమలుగా ఏర్పడినాయి. మన అన్నమయ్య జిల్లాలో తంబళ్ళపల్లి నియోజకవర్గంలో మనందరికీ తెలిసిన విషయమే, అక్కడ కల్తీ మద్యం తయారు చేస్తున్న ఒక ఫ్యాక్టరీ బయటపడింది. దానిని ఓన్ చేసుకున్న వారు ఎవరంటే తంబళ్ళపల్లి ఇన్ఛార్జ్, టీడీపీ ఇన్ఛార్జ్ అయిన జయచంద్రారెడ్డి గారు. మళ్ళీ వాళ్ళ మీద కేసులు, వాళ్ళ పేరు బయటకు వచ్చేసరికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమంటా ఉంది, అతను వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అని అదని ఇదని చేస్తున్నారు. అంటే తప్పులు బయట పడితే వేరే వాళ్ళ మీద నెట్టేయడం, ప్రతిపక్ష ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీ మీద నెట్టేయడం వీళ్ళకి అలవాటైన పనే మనం అందరము గమనిస్తున్నాం. ఈ రోజు ప్రజలందరూ, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెలు, మహిళలందరూ గమనించాల్సిన విషయం, ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వాళ్ళు ఇచ్చిన ప్రామిస్లు ఏమి, మేము సంపద సృష్టిస్తామని, కానీ ఈ నకిలీ మందు తయారు చేసి కూడా సంపద సృష్టిస్తున్నారనేది మనం అందరము గమనించాలి. మహిళలు ముఖ్యంగా ఈ మందు తాగి ఈ మధ్యనే చాలా మంది చనిపోయినారు. ప్రతి జిల్లాలో ఒకరు ఇద్దరు చనిపోతూనే ఉన్నారు అక్రమ మందు కల్తీ సారా తాగి. దానివల్ల నష్టపోయేది ఎవరు? సోదరీమణులందరూ గమనించాలి. దాని వలన ఒక ఇంట్లో సంపాదించే ఒక మనిషి లేకుండా పోతే ఆ ఇంట్లో ఎంత అన్యాయం జరుగుతుందో మనం అందరము గమనించాలి. ఇవన్నీ అరికట్టాలంటే మనము ఒక ఉద్యమం లాగా బయలుదేరాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ ధర్నాలు ఇవన్నీ చేస్తున్నది ఎందుకంటే మనము తప్పకుండా పేద ప్రజలకు, ముఖ్యంగా
కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలలు అవుతా ఉంది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని కూటమి దొరలు ఏలుతా ఉన్నారు. ఎందుకు దొరలు అంటానంటే వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు తప్పితే మిగతా వాళ్ళు సంపాదించుకునేదానికి లేదు. అది కూడా వాళ్ళు అన్యాయంగా ఈరోజు రాష్ట్రాన్ని ఏలుతా ఉన్నారు అనమాట. వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన వెంటనే ముందున్నటువంటి మద్య షాపుల మీద వాళ్ళు అభండాలు వేసి అన్ని వాళ్ళ చేతికి తీసుకున్నారు. ఎందుకంటే ఈ రోజు మీరు చూడవచ్చు, ప్రతి ఒక్క బెల్ట్ షాపు, ప్రతి ఒక్క బార్లు అవన్నీ వాళ్ళే నడుపుతా ఉన్నారు. ఈ రోజు నకిలీ మందు 4 బాటిల్ 5 బాటిల్ తీసుకుంటే దాంట్లో ఒకటి నకిలీ బాటిల్ అనేది మనకి దొరుకుతుంది. ఆ నకిలీ బాటిల్ ఎంత సహజంగా ఎంత ఒరిజినల్ గా కనపడుతుంది అంటే ఆ బాటిల్ ఒరిజినల్ బాటిల్ ఏదైతే ఉందో అలానే ఉంది, సేమ్ స్టిక్కర్, సేమ్ మార్కింగ్. దాంట్లో నకిలీ స్పిరిట్ ఎలా పోస్తున్నారు, ఎలా సీల్ చేస్తున్నారు అనేది ఇది ఒక పెద్ద పెద్ద ప్రశ్న అన్నమాట. ఆంధ్ర రాష్ట్రంలో చాలా ప్రాంతంలో నకిలీ ఫ్యాక్టరీలు సీజ్ అయినాయి. 2 ఫ్యాక్టరీలు సీజ్ అయిన తర్వాత కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తా ఉన్నారో నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు అంత సాచా అయితే, అంత నిజాయితీ పరులైతే 2 ఫ్యాక్టరీలు సీజ్ అయిన తర్వాత మీరు బయటకు వచ్చి ఏదైతే నకిలీ ఫ్యాక్టరీలు ఉన్నాయో అవన్నీ సీజ్ చేయాల్సింది, తనిఖీ అనేది మీరు చేయాల్సింది. ఈ నకిలీ మందు షాపులు, బెల్ట్ షాపులు, ఈ ముడి సారాలు యాడ్ నుంచి వస్తున్నాయి అవన్నీ మీరు ఆపాల్సింది. అవన్నీ చేయకుండా ఈ రోజు ఎవరైతే మీ టీడీపీ నాయకులు దొరికిపోయినారో మీరు వాళ్ళందరినీ వైసీపీ కోవర్ట్స్ అని పేరు పెడతా ఉన్నారు. ఒకటి నేను అడుగుతా చంద్రబాబు నాయుడు గారిని, జయచంద్రారెడ్డి గారు అఫిడవిట్ లో ఆఫ్రికాలో మనకి డిస్టిలరీస్ ఉన్నాయని రాసినారు దాంట్లో. అప్పుడు మీకు కళ్ళు కనపడలేదా చంద్రబాబు నాయుడు గారు? అప్పుడు ఏం చేస్తా ఉంటారు? అప్పుడు మీకు తెలియలేదా వాళ్ళకి వైఎస్ఆర్సీపీ వాళ్ళతో సంబంధాలు ఉన్నాయని? కాదు, నీడను చూసే చంద్రబాబు నాయుడు గారు భయపడతారు, ఇంకా కోవట్ని పెట్టుకుంటారన్న ఇది నేను ప్రశ్నిస్తాను. అలా చూసుకుంటే చాలా మంది ఎంపీలు, 3 మంత్రులు, మీ వాళ్ళు కోనూలు ఎవరది పార్థసారథి గారు, సుభాష్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు, కోటం రెడ్డి, శ్రీధర్ రెడ్డి గారు, శ్రీనివాసులు, తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులు, మాగంటి శ్రీనివాసులు రెడ్డి గారు, ఇలా చాలా మంది ఉన్నారు. విపిఆర్ గారు, వీళ్ళంతా కోవట్లే, వీళ్ళంతా మనోళ్ళే. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు దీన్ని నిజాలు మీరు ఒప్పుకుంటారా, వాళ్ళంతా మన కోవట్లే అని? దీన్ని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు ఒక డైవర్షన్ చేయడానికి ఎప్పుడు చూసినా మీరు నిజాయితీగా పాలిటిక్స్ చేయలేదు, ఎప్పుడు చూసినా డైవర్షన్ పాలిటిక్సే. ఇప్పుడు ఈ అభండాలన్నీ వాళ్ళ మీద ఎస్ అన్నారు. ఇంకొక ప్రశ్న అడుగుతా, 2016-17 మధ్యలో ఒక నిందితుడిని, ఒక లైఫ్ టర్మ్ ప్రిజన్ ని మీరు ఇడిపించినారు. కట్టా నరేంద్ర నాయుడు అనే వ్యక్తిని, డబల్ మర్డర్ కేసు ఉండే వ్యక్తిని ఆ రోజు లైఫ్ టర్మ్ ఉంటే మీరు మీ దయాతో మీ టీడీపీ హయాంలోనే ఇడిపించి ఈ రోజు ఆ వ్యక్తి సహాయం తీసుకొని మీరు ఇవన్నీ మద్యాలది, కల్తీలది అవన్నీ నడుపుతాను. దీనికి ఏమంటారు చంద్రబాబు నాయుడు గారు? మేము డిమాండ్ చేసేది ఇంతే, మీ నకిలీ మందుల వల్ల మీరు మీ డబ్బులు పెంచుకోవడానికి ఇవన్నీ చేస్తున్నటువంటి కుట్రలు ప్రజలంతా చూస్తున్నారు. ప్రజలు ప్రాణాలతో మీరు చెలగాట ఆడుతున్నారు. చిత్తూరులో ఏమైంది? ఆ ఫ్యాక్టరీ సీజ్ అయినప్పుడు ఉత్తి బాటిల్స్, లేబుల్స్ మరియు ఆ స్పిరిట్ సపరేట్ సపరేట్ గానే సీజ్ చేసినారు. సీజ్ చేసినటువంటి విలువ 10 కోట్లు. దాన్ని తయారు చేసి అమ్మితే 200 కోట్లు. ఇది నేను మాట్లాడుతుండేది ఒక్క ఫ్యాక్టరీ ఒక నెల ఆదాయం అన్నమాట. ఇలా ప్రతి నియోజకవర్గంలో ఎన్ని షాపులు, ఎన్ని ఫ్యాక్టరీలు, ఎన్ని నకిలీ మందులు అమ్ముతా అన్నారు, ఎంత వాళ్ళకి వాళ్ళు సంపద సృష్టించుకుంటా అన్నారు అని నేను ప్రజల్ని ఆలోచించాలని అడుగుతూ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అందరూ చూస్తున్నారు. మీరు నిజాయితీ పరాగాల న్యాయం రాజకీయం నడుపుతా ఉంటే సిబిఐ విచారణకి మీరు కూర్చోండి. ఈ రోజు ఎవరైతే టీడీపీ నాయకుల మీద అబండాలు వచ్చినాయో కోవట్లు అని మీకు ఆ రోజు తెలీదా? వాళ్ళందరినీ సిబిఐ కోర్టుకి ప్రొడ్యూస్ చేయండి, విచారణ జరగాలి అని మేము అందరూ డిమాండ్ చేస్తూ మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున దీన్ని మేము ధిక్కరిస్తున్నాము.